హాయ్ అండి, welcome to my channel.
ఇదిగో ఇది బీట్రూట్. దీని leaves pink and lemon yellow కలర్లో ఉంది. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. దీన్ని భూమిలో నాటిన తర్వాత దీని కలర్ ఎలా చేంజ్ అవుతుందో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మేము ఊరికి వెళ్ళొచ్చే వరకు చాలా రోజులు అయ్యింది. ఈ బీట్రూట్లు ఫ్రిడ్జ్లో ఉండిపోయి ఇలా మొలకలు వచ్చేసినాయి. వాటికి గాలి కూడా తగలలేదు. ఓన్లీ ఫ్రిడ్జ్ కూలింగ్ వల్లనే ఇలా ఆకులు వచ్చేసినాయి. ఆకులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి భాగంలో.
చూడండి కింది.
ఇలా మూడు బీట్రూట్లకు మొలకలు వచ్చినాయి చూడండి. నేను ఒక్కొక్కదాన్ని చూపిస్తాను. మీ ఇళ్ళలో కూడా ఇదే ఫేస్ చేసి ఉంటారు. నేను చూడడం అయితే ఫస్ట్ టైం ఇది. మనము ఎప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్నా కూడా మనం ఇంట్లో ఉంటాం కాబట్టి వీటిని జ్యూస్ చేసుకొని మనం తాగుతాం కదా. అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడన్నా మనము ఊరికి వెళ్ళినప్పుడు ఇలా, లేకపోతే చూడక ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలా జరిగిపోతాయి. మీ ఇళ్ళలో కూడా ఇలా జరిగే ఉంటుంది. దీన్ని ఇప్పుడు భూమిలో నాటుతున్నాను. ఇది ఎలా గ్రోత్ అవుతుందో చూడాలి మరి. ఫస్ట్ టైం
దీని టూ డేస్ అయిన తర్వాత ఎలా చేంజ్ అవుతుందో చూద్దాం.
చూడండి, సైన్స్ పరంగా చూసుకుంటే ఒక మొక్కకి గాలి, వెలుతురు, నీరు, దానికి తగ్గ ఎరువులు
అన్ని విధాలుగా అందినప్పుడే ఆ మొక్క ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. ఈ వీడియో స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు గాలి, వెలుతురు, నీరు లాంటివి ఏవి లేవు. ఓన్లీ అందులో ఉన్న తేమ వల్లనే, అందులో ఉన్న చల్లదనం వల్లనే వాటికి మొలకలు వచ్చాయి. కానీ ఇది బయటికి తీసి ఒక మట్టిలో నాటి రెండు రోజులకు చూసినట్టయితే అది ఎలా మారిందో చూడండి.
చూడండి, ఒక మొక్కకు గాలి, వెలుతురు, నీరు అందనప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు బయటి వాతావరణంలో గాలి, వెలుతురు, నీరు, ఎరువులు అన్నీ అందిన మొక్క ఎలా ఉందో లైవ్లో కనిపిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉందనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.